హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేసుకుందాము. దీన్నే గిన్నె రొట్టె కూడా అంటారు. నేనైతే సర్వపిండి చేసుకోవడానికి ఒక సోరకాయను తీసుకున్నాను. సోరకాయ ఎందుకు అనుకుంటారా? సోరకాయతో సర్వపిండి చేస్తే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి, మీరు ఎప్పుడు ఒకే విధంగా తినకుండా మామూలుగా అట్లా చేస్తేనే బాగుంటుంది, ఇంకా ఇలా చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను పీలర్తో చెక్కు తీసిన సోరకాయను హాఫ్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా హాఫ్ పప్పులో వేసుకుంటాను. ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకొని తురుముకోవాలండి. ఇలా వన్ వన్ పీసు తురుముతుంటే సన్నగా వస్తుంది. దీన్ని మిక్సీలో కూడా వేసుకోవచ్చు కదా అన్న డౌట్ వస్తుండొచ్చు మీకు. అలా కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే తెల్లటి స్పంజ్ లాగా వచ్చింది కదా, గింజల లాంటిది రాకుండా దాన్ని మధ్య భాగాన్ని తీసేసి తురుము మిక్సీలో ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. ఇంకో పీసును కూడా నేను తురుముతున్నాను. ఇలా తురిమి పెట్టిన సోరకాయ తురుము 1 కప్పుకు కొంచెం తక్కువ ఉందండి కటోరికి. కావాల్సిన పదార్థాలు: సోరకాయ తురుము, 10 ఎల్లిగడ్డ రెమ్మలు, 2 ఇంచుల అల్లము, 2 స్పూన్ల నువ్వులు, తగినంత సాల్ట్, 4 స్పూన్ల పల్లీలు వేయించి పెట్టినవి, జీలకర్ర 1 స్పూన్, కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ, 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. 1 కప్పు బియ్యం పిండి కూడా తీసుకొని ఇప్పుడు జార్ తీసుకొని జార్లో జీలకర్ర, ఎల్లిగడ్డలు, ఎల్లిపాయలు, అల్లం ముక్కలు, ఇలా అల్లము కట్ చేసుకొని వేసుకోవాలండి. అల్లం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన తెలంగాణ స్పెషల్ అంటేనే అల్లం ఎల్లిగడ్డ అండి. ఇది వేయకుండా ఏ స్నాక్స్ అయినా మనం చేయడానికి ఇష్టపడమండి, ఇష్టంగా ఇది తింటారు. అందుకనే అల్లం కంపల్సరీ వేసుకోవాలి. ఇందులో నేను 10 పచ్చిమిర్చి ముక్కలను తుంచి వేసుకుంటున్నాను. డైరెక్ట్ వేస్తే పచ్చిమిర్చి అనేది దంగదు, అందుకని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇలా కచ్చపెక్క పట్టుకోవాలండి, బరుకుగా ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. అల్లం ముక్కలు, జీలకర్ర అక్కడక్కడ సర్వపిండిలో తలుగుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక బేషన్ తీసుకొని అందులో 1 కప్పు పిండి, పల్లీలు, నువ్వులు, ఇందులోనే తురిమి పెట్టిన సోరకాయ తురుము, పచ్చిమిర్చి కచ్చపక్క పట్టాం కదండి, అది కూడా ఇందులోనే వేసుకోవాలి. ఆనియన్ వేసుకోవాలి, కరివేపాకు, నేను కారం పొడి వేయట్లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను కదా. 10 పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ కూడా వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తము కలుపుకోవాలి. కారం అనేది వేయట్లేనండి. ఇలా పచ్చిమిర్చితో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ సోరకాయ సర్వపిండి చేసేటప్పుడు కంపల్సరీ మీరు పచ్చిమిర్చినే వాడండి. లేని టైంలో మాత్రమే కారం పొడి వేసుకోండి. ఈ తురుముతోనే కలిపానండి నేను. తురుములో వచ్చిన వాటర్ మాత్రమే, నేను ఏమాత్రం వాటర్ యాడ్ చేయలేదు. మీకు ఇలా రావాలంటే కొంచెం కొంచెం పిండి వేసుకొని కలుపుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్కు నూనె అనేది అప్లై చేసుకోవాలండి. పిండి మాత్రం సాఫ్ట్గా ఉండాలండి, చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మనము ఈ కడాయిలో, నాన్ స్టిక్ కడాయిలో ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకోవడం వల్ల పిండి అనేది అక్కడక్కడ దొడ్డుగా సన్నగా ఒత్తకూడదండి, మొత్తము ఒకటే లెవెల్లో ఒత్తుకోవాలి. ఈ విధంగా సన్నగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మధ్యలో హోల్స్ అనేటివి పెట్టుకోవాలి. ఈ హోల్స్ ఎందుకని అనుకుంటున్నారా? ఆయిల్ అనేది ఇందులో నుండి మనము పైనుంచి ఆయిల్ వేసినప్పుడు ఈ ఆయిల్ అనేది కిందికి వెళ్తుంది, ఎయిర్ అనేది లాక్ కాదండి. అప్పుడు ఈ సర్వపిండి అనేది పర్ఫెక్ట్గా కాలుతుంది. అందుకని ఈ విధంగా మొత్తం ఒత్తుకున్న తర్వాత హోల్స్ పెట్టుకోవాలి. ఈ సర్వపిండి ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. బీపీ పేషెంట్లకైతే ఈ సోరకాయ సర్వపిండి చాలా మంచిదండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకే తీరుగా చేయకుండా అప్పుడప్పుడు ఇలా మార్చి చేసి ఇస్తే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ను ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు హైలో పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి ఎలా ఉడికిపోయిందో. దీని మీద నుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసినప్పుడు మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, ఈ హోల్స్ నుండి ఆయిల్ అనేది ప్యాన్ కింది భాగాన వెళ్ళిపోయి సర్వపిండి అనేది మంచిగా కాలి ఇలా వచ్చేస్తుంది. పైన మెత్తగా ఉంటుంది, అడుగు భాగాన క్రిస్పీగా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు మా అమ్మ కూడా సర్వపిండి చేస్తుండే. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అయితే పెద్ద పెద్ద గిన్నెలకు ఈ విధంగానే ఒత్తుతుండే. ఆయిల్ కింద అప్లై చేసిన తర్వాత గిన్నె చుట్టూ వదులుతుండే, ఏమాత్రం ప్లేస్ వదలకుండా. హోల్స్ అనేటివి మా అమ్మ అస్సలు పెట్టకపోతుండే. ఈ విధంగా పెట్టిన తర్వాత పైనుంచి ఆయిల్ అనేది కొంచెం పోసి చేయితోటి ఇలా ఒత్తుకొని మొత్తము అప్లై చేస్తుండే. చుట్టూ ఆయిల్ అనేది తిప్పుకుంటూ పోస్తుండే. పోసిన తర్వాత మా అమ్మ దాన్ని కట్టెల పొయ్యి మీద పెట్టి కాల్చి ఇస్తుండే మాకు. మేము చాలా ఇష్టంగా తింటుంటిమి. పెద్ద పెద్ద గిన్నెలలో చేస్తుండండి మా మమ్మీ. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను కూడా అదే టైప్లో నేను కడాయిలో పెట్టి చూపిస్తున్నాను మా అమ్మ చేసిన వంట. ఇలా 2 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూద్దాము. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కాలిందో. ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుందండి ఈ సర్వపిండి అనేది. దీన్నే గిన్నె చెక్క అని కూడా అంటారు, గిన్నె రొట్టె అని కూడా అంటారండి. చాలామంది ఎవరిష్టముగా ఎవరికి తెలిసినట్టు వాళ్ళు ఈ పేరును పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు ప్యాన్ నుండి సపరేట్ అవ్వడానికి దీన్ని ఈక్వల్గా కాల్చడానికి చుట్టూ తిప్పుకుంటా కాలవాలి. ఎప్పుడైనా సర్వపిండి పెట్టినప్పుడు ఫస్ట్ హైలో పెట్టుకోవాలి, కొద్దిసేపు అయినాక మళ్ళీ మీడియంలో, ఆ తర్వాత సిమ్ములో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఈ టైంలో మనము సిమ్ములో పెట్టి కాలవాలి. ఈ విధంగా కాలవడం వల్ల క్రిస్పీగా కాలుతుందండి, మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది బీపీ పేషెంట్లు ఇస్తే డైలీ చాలా మంచిదండి. వాళ్ళకి అప్పుడప్పుడు వీక్లీ 1 టైం 2 టైమ్స్ ఇలా చేసి ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. సమ్మర్లో దొరికినప్పుడు సమ్మర్లో మాత్రమే చేసుకుంటే సొరకాయది సల్వా అండి అందరికీ. అంతేనండి. ఈ సర్వపిండి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. ఈ సర్వపిండి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. దీని కాంబినేషన్ పెరుగుతో తింటే సూపర్గా ఉంటుందండి. లేదంటే డైరెక్ట్ ఇలానే తినొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన సోరకాయ సర్వపిండి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. Thank you for watching. Please like, share, comment and subscribe.